ఫ్రెండ్స్, బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మనం పాలకూరతో రైస్ చేసుకుందాం ఫ్రెండ్స్. పాలకూరతో రైస్ చికెన్ ఫ్రై చేసుకుందామండి. చూడండి, పాలకూర బాగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర, పుదీనా, ఇవి పాలకూర రైస్కి పుదీనా, కొత్తిమీర, పాలకూర, అల్లం, వెల్లుల్లిపాయ, నెక్స్ట్ పచ్చిమిర్చి. ఇది చూసారా, మనం బిర్యానీకి వాడే మసాలా జాపత్రి, మరాఠీ మొగ్గలు, యాలక్కాయ, జాజికాయ, లవంగాలు, చెక్క, ఈ ఫ్లవరు. ఓకే, ఇది నూనెలో ఫ్రై చేయాలి. ఇది నూనెలో ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఇది మళ్ళీ సేమ్ ఇది మనం గరం మసాలా మనం మిక్సీ చేసుకుందామండి. పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇది పాలకూర రైస్కి అండి. చికెన్ ఫ్రైకి చికెన్ చూడండి, 1 కేజీ చికెను. మళ్ళీ ఇది మసాలా చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇది రైస్ కూడా ఇలా మనం బాయిల్ చేసి పెట్టుకోవాలి. గ్రీన్ రైస్కి రైస్ కూడా బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేను చేస్తాను. ఫస్ట్ పాలకూరని మనం బాయిల్ చేయాలండి. అంటే బాగా పూర్తిగా బాయిల్ చేయకూడదు, జస్ట్ ఒక పొంగు పొంగనిచ్చి హాఫ్ బాయిల్ దించేయాలి. దించి దాన్ని మనం మిక్సీ చేసుకోవాలి. ఓకేనా? చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఫ్రెండ్స్, చికెన్ కడిగి పెట్టుకున్నాను ఫ్రైకి. కారం ఇందులోనే పసుపుతో ఆడిస్తామండి కారం, అందుకే నేను పసుపు ఎక్కువ యాడ్ చేయను. సాల్ట్ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇంత కనిపిస్తుంది కదా, ఎగితే కొంచెం ఉంటుంది ఫ్రై అయ్యాక చికెను. సాల్ట్ చూసుకొని వేసుకోండి. మొత్తం పట్టించేద్దామండి, ఉప్పు కారం అన్నీ చికెన్కి పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడదాం. చూడండి ఫ్రెండ్స్, నేను చికెన్ ఫ్రైకి పాలకూర రైస్కి కూడా మసాలా ఒకేసారి మిక్సీ చేసుకుంటున్నాను. అల్లం ఇంత పడుతుందండి, వెల్లుల్లిపాయ, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, ఇవి యాలక్కాయలు, మొత్తం మిక్సీ. చూసారా ఫ్రెండ్స్, ఇది మిక్సీ చేసుకుందాం. ఫస్ట్ మనం చికెన్ ఫ్రై చేసుకుందాం, తర్వాత గ్రీన్ రైస్ చేసుకుందాం పాలకూరతో. ముందుగా పెనం పెట్టి ఆయిల్ పెట్టానండి. ఇప్పుడు ఈ ఉప్పు కారంతో ఉన్నది కదండి చికెన్, ఇంతే. ఇందులో ఉప్పు కారం తప్ప ఇంకేమీ నేను కలపలేదు. దీన్ని ఫ్రై చేసుకుందామండి.
ఇది ఇలా ఫ్రై అయిపోతుంది, వాటర్ వస్తుంది కదా మనకి. వాటర్ వచ్చాక వాటర్లో మనకి పీస్ బాయిల్ అయిపోద్ది బాగా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే సింపుల్గా అయిపోద్ది ఫ్రై కూడా. పిల్లలు ఇష్టంగా తింటారు, ఇది చాలా బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా చేసి మనం మూత పెట్టేద్దామండి. మంట కూడా మిడిల్లో పెట్టండి, హైలో పెట్టేయకండి. హైలో పెడితే వాటర్ రాదు, మాడిపోద్ది. చూసారా ఫ్రెండ్స్, ఇలా కలిపేసి పక్కన అది మనకి వాటర్ వచ్చి బాయిల్ అయిపోద్ది. మూత పెట్టేద్దామండి దీని మీద. మంట కూడా మిడిల్లో పెట్టండి ఫ్రెండ్స్, హైలో పెట్టకండి. చూసారా ఫ్రెండ్స్, వాటర్ వచ్చేస్తుంది మొత్తం. అదిగో చూసారా వాటర్, ఆయిల్ తక్కువ వేసాను, వాటర్ వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఇలా సరిచేసి మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఒక 10 మినిట్స్ మిడిల్లో పెట్టండి, స్టవ్ కూడా మిడిల్లో ఉంచుకోండి. ఇలా మూత పెట్టేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చికెన్లో ఎంత వాటర్ వచ్చింది. ఇలా వాటర్లో మొత్తం పీస్ మెత్తగా అయిపోద్ది ఫ్రెండ్స్. ఓన్లీ ఉప్పు కారంతో మనం ఆయిల్ వేసి ఫ్రై చేసామండి. ఇది ఇలా వాటర్ వస్తుంది. ఇలా మనం కాసేపు ఇలా కలిపి మళ్ళీ మూత పెట్టేద్దామండి. ఇంకా వాటర్లో బాగా బాయిల్ అయిపోద్ది. మనం మసాలా వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్ ఒక 5 మినిట్స్. చూసారా ఫ్రెండ్స్, వాటర్ మొత్తం అయిపోయి ఆయిల్ మిగిలింది. అదిగోండి, మనం వేసిన ఆయిల్ అంతా అలా వచ్చేసింది. చూసారా, వాటర్లో బాగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, అదిగో చూసారా ఎలా బాయిల్ అయిపోయిందో. అది ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లిపాయ మొత్తం గరం మసాలా ఉంది కదండి, అదంతా వేసేసుకుందాం. నేను అల్లం వెల్లుల్లిపాయ ముందు రెడీ చేసి పెట్టుకోను ఫ్రెండ్స్, ఎందుకంటే ఎలా అయినా మనం అప్పటికప్పుడు చేసుకున్నదే టేస్ట్ బాగుంటుంది. మనం బాయిలర్ చికెన్ చేసినా కూడా నాటుకోడి టేస్ట్ వస్తుంది. అప్పటికప్పుడే చేసుకోవాలి అల్లం వెల్లుల్లిపాయ ఫ్రెష్గా, ఆ ఫ్లేవర్ బాగుంటుంది. పాపం కొంతమంది ఎంప్లాయీస్ ఏంటంటే రోజు చేసుకోలేరు కాబట్టి రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. మనకు వీలున్న అవకాశం ఉంది కదా ఫ్రెండ్స్, ఇలా ఎప్పటికప్పుడే చేసుకుంటాను నేను. సరే ఫ్రెండ్స్, మసాలా వేసి బాగా ఫ్రై చేయాలి, ఎందుకంటే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది మసాలాకి.
ఇలా ఫ్రై అయిపోతుంది. పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా మనకి ఫ్రై అవుతున్నప్పుడే బాగుంటుందండి. చూసారా ఫ్రెండ్స్, ఎంత కరివేపాకు వేసినా ఫ్రై అయిపోద్ది, కనిపించదు మనకి. ఇలా మసాలాతోనే అవి కూడా ఫ్రై అయితే బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇందులో ఫ్రై అయిన పచ్చిమిర్చి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, మసాలా అది పడుతుంది కదా. చూడండి ఫ్రెండ్స్, పాలకూరని బాయిల్ చేసుకుందాం. ఎక్కువ వాటర్ ఏమి యాడ్ చేయక్కర్లేదండి, ఆల్రెడీ మనకి పాలకూరలో వాటర్ వచ్చేస్తుంది. జస్ట్ కొంచెం వాటర్ వేసి ఒక పొంగు రానిచ్చి హాఫ్ బాయిల్ దించేయాలి మనం. చూడండి ఫ్రెండ్స్, బాయిల్ చేస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని లైట్గా వాటర్ వేసి బాయిల్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇంత కూడా వాటర్ అక్కర్లేదు, జస్ట్ కొంచెం ఆ వాటర్ సరిపోద్ది ఫ్రెండ్స్. మూత పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పాలకూర అలా పొంగింది కదండి. జస్ట్ అలా ఇలాగే దించేయాలండి మనం, ఇంకా ఎక్కువ బాయిల్ చేయకూడదు, బాగుండదు. ఎందుకంటే మళ్ళీ నూనెలో ఫ్రై అవుతుంది కదా. చూసారా వాటర్ వస్తుంది, ఎంత వాటర్ వచ్చిందో మనం చూడండి ఫ్రెండ్స్, కొంచెమే వేసాము, ఇంత వాటర్ వచ్చింది. కానీ మనం ఓన్లీ పాలకూరనే మిక్సీ చేసుకోవాలండి, వాటర్ వేసేయకూడదు మొత్తం. చూసారా ఫ్రెండ్స్, ఆపేసి మనం కొంచెం చల్లారాక మిక్సీ చేసుకుందాం. పాలకూరను బాయిల్ చేసాను, చల్లగా అయిపోయింది. చాలాసేపు అయింది కదా బాయిల్ చేసి, చల్లగా అయింది. ఫస్ట్ మనం ముందుగా కొత్తిమీరని పుదీనాని పేస్ట్ చేసుకుందామండి పాలకూర రైస్లోకి. కొత్తిమీర కూడా కడిగి పెట్టుకున్నాను, ఇది పడుతుందండి. కొత్తిమీర, పుదీనా ఒక చిన్న కట్ట వేయండి.
ఇది మనం మిక్సీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఇది మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకున్నాక అప్పుడు పాలకూర మిక్సీ చేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? పాలకూర రైస్ స్టార్ట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం పెద్దది గిన్నె పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే రైస్ అది ఫ్రై అవ్వాలి కదా మనకి. పెద్ద గిన్నె పెట్టుకోవాలండి. ఆయిల్ అంతే సరిపోద్ది ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ వేసాం కదా ఫ్రెండ్స్, లైట్గా నెయ్యి వేసుకుందామండి. నెయ్యి నేను ఇంట్లోనే తయారు చేస్తాను ఫ్రెండ్స్, అది కూడా చూపిస్తాను మీకు, వీడియో పెడతాను నెయ్యి ఎలా తయారు చేసుకుంటున్నాము, ఇంట్లో ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో వీడియో పెడతాను ఫ్రెండ్స్ అది కూడా. ఇలా నెయ్యి వేసుకోనండి. బాగా మరిగింది కదా. ఫస్ట్ మొత్తం ఈ మసాలా చెప్పాను కదండి, ఈ మసాలా బిర్యానీ మసాలా మొత్తం ఇలా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్ ఆయిల్లో. 2 బిర్యానీ ఆకులు కూడా వేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. దీన్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం ఫ్రై అయ్యాక మనం ఆనియన్స్ వేద్దామండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అవనిద్దామండి. సరిపోతుంది ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయిపోక్కర్లేదు, ఎందుకంటే ఇది కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా, అప్పుడు బాయిల్ అయిపోద్ది మొత్తం. ఇప్పుడు మనం ఈ పేస్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లిపాయ మొత్తం మసాలా పేస్ట్ చేసాం కదండి, గరం మసాలా అల్లం వెల్లుల్లిపాయ అన్నీ పేస్ట్ ఇది వేసుకుందామండి. అల్లం కొంచెం ఫ్రై అయ్యాక వేయాలండి మిగతా మనం ఇంగ్రీడియంట్స్, లేదంటే అల్లం మళ్ళీ ఫ్రై అవ్వదు, బాయిల్ అవుతుంది తప్ప ఫ్రై అవ్వదు. ఫ్రై అయితేనే బాగుంటుంది టేస్ట్. ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, పుదీనా కొత్తిమీర పేస్ట్ అండి, ఇది యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అడుగు పట్టకుండా కలుపుకోండి, అడుగు పడితే బాగుండదు. అల్లం వేసాం కదా, అడుగు పట్టేస్తుంది. స్టవ్ మాత్రం సిమ్లో పెట్టకండి ఫ్రెండ్స్, కొంచెం మిడిల్లో పెట్టుకోండి. ఇలా కాసేపు ఫ్రై అవనిచ్చండి, ఒక 2 మినిట్స్ సరిపోతుందండి. ఇప్పుడు మనం ఇందులో పాలకూర యాడ్ చేసుకుందామండి. పాలకూర పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, చూడండి బాయిల్ చేసి పేస్ట్ చేసి పెట్టాం కదండి. ఈ పాలకూర మొత్తం ఇందులో యాడ్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, పాలకూర పేస్ట్ వేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నీ వేసాము. ఇది ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఆ పచ్చివాసన పోయే వరకు ఒక్క 10 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి, అడుగు పట్టకుండా. కొంచెం ఇలా పేస్ట్లా ఉంది కదా, అడుగు పట్టదండి తొందరగా. ఇలా ఫ్రై చేసుకోవాలి మొత్తం. చూసారా ఫ్రెండ్స్, గ్రీన్గా ఎంత బాగుందో. పిల్లలకి ఇలా చేసి మనం లంచ్ బాక్స్ పెడితే ఐరన్, కాల్షియం అన్నీ ఫుల్ మనం ఇస్తాం. ఇదే పాలకూరని మనం పప్పులో వేసి వండితే ఏమీ తినరు ఫ్రెండ్స్. ఇలా చేస్తే బిర్యానీ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుందండి, మళ్ళీ మళ్ళీ తింటారు. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఫ్రై అవుతుందో, దగ్గరకు అయిపోతుంది. ఫ్రై అవుతుంది కదా ఫ్రెండ్స్, ఇలా పాలకూర మసాలాలో ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందామండి. రైస్ కూడా ఇందులో మనం ఫ్రై చేస్తాం కాబట్టి దాన్ని బట్టి మీరు సాల్ట్ వేసుకోండి. చప్పగా ఉంటే అస్సలు బాగుండదు. కరెక్ట్గా సరిపోయేలా వేసుకోండి, మీరు ఎంత తింటారో అంత. లైట్గా కారం యాడ్ చేద్దామండి, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం ఇది సరిపోద్దండి. ఇది మొత్తం ఫ్రై చేసేద్దాం. చూసారా ఫ్రెండ్స్, మనం ఏం కలిపినా ఇందులో గ్రీన్గానే ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, రైస్ ఉంది కదా, మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం రైస్ని. ఈ రైస్ని ఉండలు లేకుండా ఇలా ఇలా ఫ్రీ చేసేద్దామండి. ఇలా ఫ్రీ చేస్తే బాగుంటుంది, ఉండలు లేకుండా ఇలా ఫ్రీ చేద్దాం. ఇప్పుడు దీన్ని మనం పాలకూర ఫ్రై అవుతుంది కదా ఫ్రెండ్స్, అందులో వేద్దాం. చూసారా ఫ్రెండ్స్, మనం పాలకూర ఏగిపోయాక మనం రైస్ వేసాము. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ సాల్ట్ వేసాం కదండి. ఇప్పుడు మనం రైస్ మొత్తం కలిపాక సాల్ట్ సరిపోకపోతే వేసుకుందాం. ఒకేసారి వేస్తే మళ్ళీ ఎక్కువైపోద్దని వేయలేదు, బాగుండదు కదా. రైస్ కలిపేటప్పుడు మాత్రం హైలో పెట్టుకోండి, ఎందుకంటే రైస్ కూడా ఫ్రై అవ్వాలి మనకి, అప్పుడే బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. నేను మీకు ప్రతి వీడియోలోని చెప్తున్నాను, సిల్వర్ గిన్నెని వాడండి, కానీ ఇందులో నిలవ పెట్టకండి. వండిన వెంటనే మనం వేరే బౌల్లోకి మార్చేసుకోవాలి, లేకపోతే అందరూ అంటున్నట్టే దానివలన ప్రాబ్లమ్స్ వస్తాయి. మార్చుకుంటేనే బెటర్. ఇలా పెట్టేసుకుంటే కిచెన్లో కూడా బాగోదు కదా ఫ్రెండ్స్, వేరే బౌల్లోకి మార్చుకుంటే బాగుంటుంది. చూసారా ఎలా అయిపోయిందో, రైస్ మొత్తం గ్రీన్ గ్రీన్గా అయిపోయింది. డాక్టర్లు కూడా ఇప్పుడు ఆకుకూరలు పెట్టండి ఆకుకూరలు పెట్టండి అంటున్నారు కదా, ఇలా ఏదైనా వెరైటీ వెరైటీగా చేస్తే మనకి పుదీనా, కొత్తిమీర, పాలకూర అన్నీ మిక్స్ అయ్యి మన కడుపులోకి వెళ్తాయి, అప్పుడు ఆరోగ్యాలు బాగుంటాయి. చూసారా ఫ్రెండ్స్, బాగా కలిసింది కదా. కాసేపు ఫ్రై అవనిద్దాం. నేను హైలో పెట్టాను. రైస్ కూడా కొంచెం ఫ్రై అయితేనే బాగుంటుంది. అడుగు నుంచి ఇలా కలపండి ఫ్రెండ్స్, మొత్తం కలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఫ్రై అయిపోయింది కదా రైస్ కూడా పొడి పొడిగానే ఉంటుందండి, ముద్దగా ఏమి ఉండదు. బాగా ఫ్రై అయిపోయింది రైసు, మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్లేవర్ మాత్రం. చూసారా ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది. మనం దించేసుకుందామండి. పాలకూర రైసు చికెన్ ఫ్రై చేశాను కదా, నేను మా ఫ్రెండ్ తింటున్నాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి.
సూపర్. చికెన్ కూడా చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఫ్రై అయిందో, చాలా బాగుంది. మీరు కూడా చేయండి ఫ్రెండ్స్, పిల్లలకి చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. ఎక్కువ మసాలా కూడా యాడ్ చేయలేదు, చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు అది కొని తేవక్కర్లేదు, కానీ నా గురించి అని కాదు, చాలామంది పాపం వీడియోస్ తీస్తున్నారు. లైక్ చేయండి ఫ్రెండ్స్ అందరు విని. మనం జస్ట్ టైంపాస్కి చేత్తో అలా చేయడమే కదా ఫ్రెండ్స్, ఒక్క లైక్ చేత్తో అలా ప్రెస్ చేయడమే కదా ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ గురించి చాలామంది, మీరు చాలామందికి లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్? పాపం చాలామంది తీస్తున్నారు వీడియోస్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.